లైట్లు వెలుగులకి రెండు కళ్ళు సరిపోవట్లేదన్న మీ కాలనీ చూడటానికి. ఆర్చ్ గేట్ కట్టారు నిజంగా. నా అప్పుడు కృష్ణుడు ద్వారక కట్టించాడంట, అన్ని క్యాస్ట్లు కలిసి బతికే వాళ్ళంట. నిజంగా నేను చెప్తున్నాను, ఇప్పుడు మనసారా చెప్తున్నాను, AP లో కట్టింది అన్ని జగనన్న కాలనీ ఒక్కొక్కటిన ద్వారకా అని నేను చెప్తున్నానన్నా. అన్నా నేను పొగుడుతున్నాను అనుకోమాకన్నా, నేను మనసారా చెప్తున్నానన్నా. తల్లి తండ్రి నాకు జీవితం ఇచ్చారు, జన్మనిచ్చారన్నా, మాకి మీరు జీవితమే ఇచ్చారన్నా. అసలు అది మేమైతే తమిళనాడు నుంచి వచ్చి ఇంతలా మేము అనుకోలేదన్న అసలుకి. నాకు 34 ఏళ్ళన్న, 34 ఏళ్ళ నేను ఇంత మందిని చూశాను కానీ ఒక్కరు కూడా మీలా పరిపాలన చేసింది లేదన్న. అది సరిపోక మా పిల్లల జీవితం సెటిల్ చేశారన్న మీరు. మా అబ్బాయికి tab, books, pen, text books, బట్టలు, షూలు, పిల్లల్ని స్కూల్కి తల్లిదండ్రులు పంపిస్తే చాలని రాగి జావా, మేనోలు ఫుడ్స్, రకరకాల ఫుడ్స్, మధ్యాహ్నం టైంలో చిక్కీలు, గుడ్లు అన్నీ ఇచ్చారన్న. అన్నా మీ రుణం నేను జన్మలో తీర్చుకోలేనన్నా. మా పిల్లల్ని ముందు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారంటే ఒక తర ధిక్కారంగా చూసేవాళ్ళన్న. ఇప్పుడు నేను గర్వంగా చెప్తున్నానన్నా, మా పిల్లోడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడని. నాడు నేడు కింద ఎంత మార్చారన్నా, ఎంత మార్చారన్నా స్కూల్స్ ని. ఆ టైల్స్ ఏమి, ఆ బెంచ్లు, డస్కులు, పిల్లల కోసం ఎల్ఈడి టీవీలు, బోర్డులు, అబ్బా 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 నిజంగా దేవుడన్నా మీరు నాకు. నేను నిజంగా దేవుడన్నా. అది సరిపోక మా ఇంటి ముందు వచ్చి రేషన్ బండి అన్నా, మేము తినేది రేషన్ బియ్యం అన్నా, అంత బాగుంటుందన్నా రేషన్ బియ్యం. మా చుట్టాలు వస్తే బియ్యం అన్నం పెడుతుంటే ఏందమ్మా మీరు సోనా మసూరి బియ్యం తింటున్నారు అంటున్నారన్నా. ఈ జన్మలో మీ రుణం తీర్చుకోలేమన్నా. నేను చెబుతున్నానన్నా, మీకు ఎంత thanks చెప్పినా సరిపోదు. మాకు లోన్లకి అన్ని అధికారులు లంచం అడగకుండా మా ఆడపిల్లల కోసం ఎంతో చేశారన్న. పేరు పేరున నేను అందరికీ thanks చెప్తున్నానన్నా, మీతో సహా. ఎంత thanks చెప్పినా సరిపోదన్నా, కానీ మేము ఓటేసి మిమ్మల్ని ఆ thanks ద్వారా మేము గెలిపించుకుంటామన్నా. ఎన్నిసార్లైనా ఎలక్షన్ రాని జగనన్న.